అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్రం ఉత్తరా నక్షత్రం సందర్భంగా స్థానిక podili పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం నందు తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి మధ్యాహ్నం భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
సురభినోముఖారత్రాణ ఆయోగం శతాయుధో భద్రా స్నాపయామి పదవరశోషయంతః మధునా స్నాపయామి. ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయా అస్తి అత్యతిష్టదశాంగులం పురుషయానః యదన్నేనాచరోగతి ఏతావానస్య మహిమా అతో.
స్వామియప్ప శరణమప్ప వందనమప్ప వనక్కమప్ప విల్లాల వీర వీరమణికంఠ దేవాదిదేవ దేవకి నందన అయ్యప్పో శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఆశిస్వి రాజకుమారుని తరుణి రోగ నివారణ ధన్వంతరమూర్తి మర్దరణి గణనాథని పులి వాహనని వత్సరణి గణనాథని వాసని గిరీశని ప్రియని ఏక ప్రియని.
శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఉత్తరా నక్షత్రం అంటే స్వామివారి జన్మ నక్షత్రం కాబట్టి ఇక్కడ మన podili గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు, అలాగే మధ్యాహ్నం 12:30 భక్తుల సహాయ సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి బుధవారం కూడా గత 6 నెలల నుంచి ఇక్కడ భక్తుల సహాయ సహకారంతో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అలాగే అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య కూడా తమిళనాడు, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణలో అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. అలాగే ప్రతి ఉత్తరా నక్షత్రానికి కూడా నీ గానమే నా ప్రాణం అనే కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలా చాలా మంది సహాయ సహకారాలు అందించి జయప్రదం చేస్తున్నారు. స్వామియే శరణమయ్యప్ప.